నమస్తే ఫ్రెండ్స్, పిల్లలకు ఎక్కువగా ఫోన్లు ఇస్తున్నారా? అయితే ఒక్క క్షణం ఈ పోస్ట్ని పూర్తిగా చూడండి. ఈ కాలంలో ఫోన్లు, టీవీలు లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. అయితే అవి పసిపిల్లలపై, ముఖ్యంగా రెండేళ్ల లోపు వారి ఎదుగుదలపై ప్రతికూల ప్రభావం చూపిస్తాయని మీకు తెలుసా? అది ఎలా అంటే, ఇంటి పని లేదా ఆఫీసు పని చేసుకోవటానికనో లేదా పిల్లలు అన్నం తినట్లేదనో వారి దృష్టి మరల్చేందుకు టీవీనో ఫోనో చూపించటం మనలో కొందరు చేసే పని. కానీ దానివల్ల మనమే వాళ్ళ మానసిక సామర్థ్యం దెబ్బతినటానికి కారణమవుతున్నాం. రెండేళ్ల లోపు పిల్లలు వీటికి ఎక్కువగా అలవాటు పడిన వాళ్ళలో ఎటిపికల్ సెన్సరీ బిహేవియర్ మొదలవుతుందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. సెన్సేషనల్ సీకింగ్ అంటే వస్తువులను పదే పదే తాకటం, వాసన చూడటం, ఊరికే నిరాశ చెందటం, చిన్న చిన్న శబ్దాలకు చిరాకు పడుతుండటం, వెలుతురును సైతం తట్టుకోలేకపోవటం, సెన్సేషన్ అవాయిడింగ్ అంటే పళ్ళు తోముకోవటానికి నిరాకరించటం వంటి సమస్యల బారిన పడతారట. వాటితో పాటు మాటలు ఆలస్యంగా రావటం, ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటే ప్రవర్తనా సమస్యలు, నిద్రలేమి, ఏకాగ్రత లోపం, సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలు లోపించటం, నెమ్మదిగా ప్రతిస్పందించటం వంటి లక్షణాలు వాళ్ళలో కనిపిస్తాయట. అందుకే పరిస్థితులు ఏవైనా సరే పసిపిల్లల్ని వీటిని బారిన పడకుండా చూసుకోవాలి. వీలైతే కనీసం పిల్లలకు మూడేండ్లు నిండే వరకైనా టీవీల జోలికి వెళ్లకుండా చూసుకోవాలి. ఫోన్లు వాడాల్సి వస్తే పిల్లలకు దూరంగా ఉండి వినియోగిస్తే మంచిది. తల్లిదండ్రులుగా ఇలా చేయగలిగితే వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసినట్లే. కావున తల్లిదండ్రులు ఆలోచించండి. ఇంటి పని కోసమో ఆఫీస్ పని కోసమో పిల్లలకు ఫోన్లు ఇచ్చి వారి ఆరోగ్యాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు. కావున టీవీలకి, సెల్ ఫోన్లకి పిల్లల్ని దూరంగా ఉంచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటి బారిన పడి మానసికమైన సమస్యలు పిల్లలు ఎదుర్కోకుండా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోగలరు. Thank you. Me Harsha nine T V.